రామ్కీ అక్రమ నిర్మాణాలపై కొరడా. వార్తా కథనాలపై స్పందించిన జే ఎం సి కమిషనర్, కాప్రా ఎమ్మార్వో. రంగంలోకి దిగిన టీపీఓ శ్రవంతి, ఆర్ఐ వీరేంద్ర సాయి. చెన్నాపురం నుండి తిమ్మాయిపల్లికి వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకొని రామ్కీ సంస్థ అక్రమంగా ప్రహరీ గోడను నిర్మిస్తున్న వార్తను వివిధ పత్రికల్లో, ఛానళ్లలో రావడంతో స్పందించిన మున్సిపల్ కమిషనర్ మోహన్ రెడ్డి, కాప్రా ఎమ్మార్వో సుచరిత అక్రమ నిర్మాణాలను తొలగించాల్సిందిగా తమ సిబ్బందిని ఆదేశించారు. వెంటనే రంగంలోకి దిగిన టీపీఓ శ్రవంతి, ఆర్ఐ వీరేంద్ర సాయి రామ్కీ నిర్మిస్తున్న అక్రమ ప్రహరీ గోడను జేసీబీ సహాయంతో తొలగించారు. కాగా రామ్కీ సంస్థ నిర్మిస్తున్న ప్రహరీ గోడ నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేవని, అక్రమ నిర్మాణాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని మున్సిపల్ అధికారులు తెలిపారు.
రండి శ్రీనివాస్ గారు.
మీరు జరగాలండి.
సార్, మీరు ఇట్లా ఇదిగో ఇట్లా అడ్డుపడటం కరెక్ట్ కాదు అది. సార్, మీరు ఒక మంచి స్థానంలో ఉన్నారు. గవర్నమెంట్ డ్యూటీ చేయని కూడా ఆపుతున్నారు మీరు. అది కూడా అఫెండబుల్ అవుతుంది. గవర్నమెంట్ వాళ్ళు డ్యూటీ చేయని కూడా ఆపుతున్నారు, అది అఫెండబుల్ అవుతుంది. అది కూడా అఫెండబుల్ అవుతుంది. మీరు పక్కకు వచ్చేసేయండి, మీరు కొట్టేసేయండి. కొట్టే కొట్టే
లోపల్లోకి వేసేది
లోపల కట్టే.
మళ్ళీ కట్టుకోనికి అవకాశాలు ఉంటాయి. ఇటు బయటకి ఏమవుతుంది? బయట దాన్ని ఏదో బంగారం బయట పడితే
మీరు రాత్రి రాత్రి కట్టించాల్సిన అవసరం ఏముంది సార్ దాన్ని? అదే హాలిడేస్ కట్టేస్తున్నారు మీరు.
సార్, మీరు పక్కకు రండి సార్. అలా కాదండి, మీరు పక్కకు జరగండి. మాకు ఇంటిమేషన్ ఇచ్చారా పడుతున్నామని?
కదా, జరగండి. సాయి, పక్కకు జరుపు. ఏ, కొట్టేసేయ్. హలో.
గారు వచ్చారు, TPO madam, MRO madam, RI గారు వచ్చారు. ఇదంతా వెరిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాటర్ అంతా ఇక్కడ స్టాక్ చేసి, ఇక్కడ పాండ్ ఉంది, ఈ పాండ్లోంచి మళ్ళీ అక్కడికి పంపిస్తా అంట. అదేదో వాడు లోపలే కట్టుకోవచ్చు కదా అక్కడ వాటి స్థలంలో. ఇది కబ్జా చేయడం ఎందుకు నాకు అర్థం కాలేదు.